ఇంగ్లాండ్తో లండన్లోని ఓవల్ వేదికగా జరుగుతున్న ఐదో టెస్టులో టీమిండియా యువ ఓపెనర్ Yashasvi Jaiswal అద్భుత శతకంతో మెరిశాడు. రెండో ఇన్నింగ్స్లో 51వ ఓవర్లో అట్కిన్సన్ బంతికి సింగిల్ తీసి 127 బంతుల్లో 11 ఫోర్లు, 2 సిక్సర్లతో సెంచరీ పూర్తి చేశాడు. ఇది అతని ఆరవ టెస్టు శతకం. ఇంగ్లాండ్పై నాలుగో సెంచరీ. సెంచరీ అనంతరం జైస్వాల్ గాల్లోకి ఎగిరి పంచ్ ఇచ్చి గ్యాలరీ వైపు ముద్దుల వర్షం కురిపిస్తూ లవ్ సింబల్ చూపించి సెలబ్రేట్ చేశాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే ఈ సెలబ్రేషన్ స్టేడియానికి వచ్చిన తన తల్లిదండ్రుల కోసమే. అంతేకాదు, తన సెంచరీని రోహిత్ శర్మకు అంకితం ఇచ్చాడు. జైస్వాల్ 164 బంతుల్లో 118 రన్స్ చేసి అవుట్ అయ్యాడు. భారత్ రెండో ఇన్నింగ్స్లో 396 పరుగులకు ఆలౌట్ అయ్యి ఇంగ్లాండ్కు 374 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. మూడో రోజు ఆట ముగిసే సమయానికి ఇంగ్లాండ్ 50తో ఉంది. సిరాజ్ చివర్లో క్రాలీని బౌల్డ్ చేశాడు. నైట్ వాచ్మెన్ ఆకాష్ దీప్ అర్ధశతకంతో ఆకట్టుకున్నాడు. ఇంగ్లాండ్ బౌలర్లలో జోష్ టంగ్ రాణించాడు. తొలి ఇన్నింగ్స్లో భారత్ 224, ఇంగ్లాండ్ 247 పరుగులకు ఆలౌట్ అయ్యాయి. ఇవాళ భారత్ వికెట్లు తీస్తుందా లేక ఇంగ్లాండ్ 374 పరుగులు ఛేదిస్తుందా చూడాలి.